వైశ్యులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి వారికి వ్యాపారంలో మెలకువలు నేర్పడమే జీవీబీఎల్ లక్ష్యమన్నారు ఆర్గనైజేషన్ చైర్మన్ గంధ శ్రీనివాస్. karimnagar వైశ్య భవన్లో global Vysya business legends organisation ఆధ్వర్యంలో వివిధ వ్యాపారాలకు సంబంధించిన ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీవీబీఎల్ ఆర్గనైజేషన్ చైర్మన్ గందె శ్రీ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైశ్యులను ఏకతాటిపైకి తీసుకురావడమే global Vysya business legends organisation ధ్యేయమన్నారు శ్రీనివాస్. వైశ్యులకు ఆయా వ్యాపారాల్లో మెలకువలపై శిక్షణ ఇచ్చి అందరి వ్యాపారాలు అభివృద్ధి చేయడమే లక్ష్యమన్నారు. తద్వారా ఆర్థిక పుష్టి కలిగిన వైశ్యులు మరింత ఉన్నత స్థితిలో స్థిరపడే అవకాశం ఉందన్నారు.
జీవీబీఎల్ అనేది global Vysya business legends organisation. దీని ముఖ్య ఉద్దేశము గ్లోబల్గా ఉన్న అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైశ్య జాతిని అందరినీ ఏకతాటిపై తెచ్చి అందరి బిజినెస్లను ఎన్హాన్స్మెంట్ చేయడానికి, తద్వారా గ్లోబల్ వైశ్య ఈ జీవీబీఎల్ సంస్థ ద్వారా అందరికీ సంస్థలో ఉన్న వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చేసి ఇన్నర్గా ఒకరి బిజినెస్ మెలకువలు ఇంకొకరి బిజినెస్ మెలకువలకి నేర్పించేసి బిజినెస్ ఒకరి ద్వారా ఇంకొకరికి బిజినెస్ ఇన్నర్గా డెవలప్మెంట్ చేసుకొని తద్వారా ఆర్థిక పరిపుష్టిగా ఉండడానికి కోసం అని చెప్పేసి ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం.